ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. మేడారంలో వర్క్ ఎలా ఉందో లైవ్లో చూపిస్తాను. వచ్చిన జాయిన్ అవ్వాలి ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి, కామెంట్ చేయండి గైస్. అక్కడ పెద్ద పెద్ద క్రైన్స్ తోటి పిల్లర్లను అయితే లేపుతున్నారు. ఎనిమిది గేట్లు అంట. మొత్తం ఒక నలభై పోల్స్ దాకా వచ్చే అవకాశం ఉంది. అట్లాంటి పెద్ద పెద్ద పోల్స్ చూశారు కదా, ఇగో ఇలాంటి పోల్స్. టోటల్ ఆదివాసీకి సంబంధించిన ఆర్కిటెక్చర్లోనే ఈ పోల్స్ అన్నీ రెడీ అవుతూ ఉంటాయి. ఇక్కడ చూసారా, పగిడిద్దల రాజుల గద్దెను, గోవిందరాజుల గద్దె అనే రెండు ఉంటాయి. చూడండి, వీటి మీద పోల్ మీద ప్రతి ఒక్క పోల్కి ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ ఆర్కిటెక్చర్ మీకు కనబడుతుంది. దీన్ని ఏ విధంగా రూపొందించారు అంటే, పడిగలు ఉంటాయి కదా, మీరు మ్యూజియం వెళ్తే తెలుస్తుంది. పడిగలు ఉంటాయి. ఆ పడిగల మీద ఉన్న చిత్రాలు, అక్కడ ఉన్న హిస్టరీ స్టోరీని బట్టి ఇవన్నీ చూపించడం జరిగింది. సేమ్ ఒకటి మొత్తం టోటల్ పిల్లర్స్ రెడీ అవుతున్నాయి. అక్కడ కూడా చూడండి వర్క్ జరుగుతుంది, లారీలు వస్తున్నాయి. ఇది అవుట్ పాయింట్, ఇగో ఇన్ పాయింట్ వచ్చేసి స్టార్టింగ్ ఇక్కడ నుంచి ఇన్ అవుతుంది. వర్క్ జరుగుతుంది, డిస్టర్బెన్స్గా ఉంటుంది. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ లైక్ కొట్టండి గైస్. మేడారం లైవ్ చూడండి, సమ్మక్క సారలమ్మ గద్దె వర్క్. చాలామంది వచ్చున్నారు అక్కడికి. ఇక్కడ ఉన్నది చూసారా, పిల్లర్ చూడండి ఎంత ఉన్నదో చూడండి. పిల్లర్ ఒక పిల్లర్ వచ్చేసి ఎంత ఉన్నదో చూడండి. పిల్లరు చూసారా ఎంత ఉన్నదో పిల్లర్ చూడండి, ఒక పిల్లర్ ఎంత ఉన్నదో, చాలా పెద్ద పెద్ద పిల్లరు. మేడారం టోటల్ చేంజ్ అయింది కాబట్టి చాలా వరకు మీకు కనిపిస్తూ ఉంటుంది డిఫరెంట్. చూసారా ఎలా ఉందో మీరు చూడండి, ఈ పిల్లర్ మీద ఎలా ఉందో చూడండి. చూసారా మేడారం సమ్మక్క సారలమ్మ గద్దె. చాలా మంది సండే కాబట్టి చాలా మంది రష్ ఉన్నారు గైస్. లైక్ కొట్టండి, లైక్ కొట్టండి భయ్యా, లైక్ కొట్టండి జర. లైక్ కొడితే నలుగురికి పోతుంది ఏదైనా వీడియో అయినా. మీరు చూసినా ఇక్కడ ఎస్పీ ఆఫీస్ ఉంటుంది, ఇక్కడ పోలీసు వాళ్ళది. టోటల్ చేంజ్ అయిపోయింది. ఒకప్పుడున్న మేడారంలో ఎలా ఉండేదో అదంతా టోటల్ తీసేసి మళ్ళీ కొత్తగా చేయడం జరుగుతుంది గైస్. ఒక పిల్లర్ నిలబెట్టడానికి అది సెక్యూరిటీ ఉంది, చాలా మంది వచ్చారు.
ఒక్కొక్క పిల్లర్ ఒక్కొక్కటి మీకు డిఫరెంట్గా కనబడుతుంది. చూసారు ఇగో ఇక్కడ చూడండి, ఒక ఆర్ట్ ఆదివాసీలకు సంబంధించిన వాడిన వస్తువులు కానీ, లేకపోతే వాళ్ళ కల్చర్ని కానీ, లేకపోతే వాళ్ళ ఆర్ట్స్ని కానీ, లేకపోతే ఆ జంతువులు, అప్పుడున్న జంతువులు వాటి గురించి మొత్తం ఇలా చూపెట్టడం జరుగుతుంది. ప్రతి గద్దె ఇక్కడ ఉంది, శ్రీ సమ్మక్క గద్దె. ఇంకొక maybe January twenty six, twenty seven, twenty eight, twenty nine, thirty, thirty one four four days జరుగుతుంది కాబట్టి జాతర. ఆ టైంలోపు ఇవన్నీ చేయడం జరుగుతుంది గాయస్. లైక్ కొట్టండి, లైక్ కొట్టండి భయ్యా, లైక్ కొట్టండి జరా, లైక్ కొట్టండి భయ్యా, లైక్ కొట్టండి. లైక్ కొట్టి కామెంట్ చేస్తే కదా నలుగురు చూస్తారు. మేడారం వచ్చి చూపిస్తాను అంత దూరం నుంచి అని అంటే కొంచెం ఆలోచించండి. నా బ్యాక్ సైడ్ చూపిస్తున్నారు కదా చూడండి, నా బ్యాక్ సైడ్ పిల్లర్ ఎంత ఉందో, చాలా పెద్ద పిల్లర్. ఇలాంటి నలభై వరకు పిల్లర్లు ఉంటాయంట, మీరు కూడా చూడొచ్చు. చూసారు కదా, ఇది సమ్మక్క గద్దె. మా టోటల్ ఫస్ట్ ఒక వీడియో రాబోతుంది, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అందించే ప్రయత్నం చేస్తాను. చూడండి గైస్ ఎలా ఉందో. మేడంలో వర్క్ జరుగుతుంది. జనవరి twenty eight, twenty nine, thirty, thirty one four days జరిగే జాతర లోపు మొత్తం టోటల్గా కంప్లీట్ చేసేస్తారు. చలో గైస్, చూసారేమో అనుకుంటా, మళ్ళీ చూపిస్తాను. ఏ సమ్మక్క sir, okay nice bro. చూడండి పిల్లర్. చలో ఇప్పటివరకు లైవ్ ఎండ్ చేస్తాను, వీడియో ఇస్తున్నాను, చూస్తే చూడండి. Thank you, thank you for watching, thank you, thank you for watching guys, thank you, thank you. చూడకపోతే మళ్ళీ ఒకసారి చూడండి, ఓకే.